హాయ్ అండి, welcome to our channel. ఇగో ఈరోజు మా పెరటి రుచులు, మా పెరటి తోటలో అయితే మేము మిరపకాయ బజ్జీలు చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు పిండి అయితే కలుపుతాను. ఇందులో ఓమా ఉన్ను కారం, అట్లనే ఉప్పు, టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసిన, కొంచెం సోడానైతే వేసుకుంటాను. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా కలుపుకుంటే మిరపకాయకు మంచిగా పడుతుందండి. ఇగో ఇప్పుడైతే శనగపిండి అయితే కలుపుకొని పెట్టుకున్నా. శనగపిండి ఒక పావు గంట ముందు కలుపుకొని పెట్టుకుంటే మంచిగా వస్తాయట బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. ఇక మిరపకాయలు అయితే ఇట్లా కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని ఇందులో ఉప్పు అయితే పెడతాను. ఈ మిరపకాయలు అయితే మస్తు కారం ఉన్నాయి, అందుకే మొత్తం గింజలు అయితే తీసేస్తాను. గింజలు అయితే ఏం లేకుండా కారం బాగున్నాయి అసలు. ఈ పచ్చిమిరపకాయలు మొత్తం కారం ఉన్నాయి. ఉప్పు అయితే పెట్టుకుంటాను. ఉప్పు కొంచెం చాలానే పెట్టుకుంటాను, కారం ఉన్నాయి కాబట్టి ఇవి. మిరపకాయలు అయితే ఇక లాస్ట్కి అయితే ఇట్లా కట్ చేస్తాను. ఇవి కొంచెం చేదు ఉంటాయి, అందుకే నేను అయితే కట్ చేస్తాను. ఇక పచ్చిమిరపకాయలు అయితే ఉప్పు అయితే పెట్టుకున్నా, పచ్చిమిరపకాయలు పిండి అయితే కలుపుకున్నా. ఇప్పుడైతే పొయ్యి అంటు పెట్టుకొని నూనె పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక చెప్పాలా? ఇప్పుడైతే ముక్కుడైతే పెట్టుకుంటాను. సరిపడా నూనెనైతే పోసుకుంటాను. తీయన్నా ఇంకా ఇప్పుడైతే మిర్చీలు వేసుకుంటాను నేను. నూనె అయితే మంచిగా కాలింది. వేరే ఏదైనా కష్టపడితేనే వస్తుంది. బయట తిండ్లు తినే బదులు ఇట్లా చేసుకొని తింటే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అట్లాగే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. మా పిల్లలైతే ఎక్కువ ఈ బయట ఈ స్నాక్స్ తినమంటే మంచిగా కమ్మగా తింటారు. ఇంట్లో చేసిన అయితే అంత ఎక్కువ తినరు. ఇక మిర్చీలు అయితే ఎట్లయినా తింటారు. ఇక అందుకే మిర్చీలు ఫస్ట్ మిర్చీలు అయితే చేస్తాను. ఒక రాయి దగ్గర రాయి. నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ ఫస్ట్ నాకైతే ఏ వంట రాకపోయేది. నేనైతే ఫస్ట్ మిర్చీలే చేసిన. ఏది వండినా కానీ మా ఆయన అయితే మంచిగా తింటాడు. అందుకే ఇక్కడ కూడా వంటల ప్రోగ్రాంలో కూడా మిర్చీలే స్టార్ట్ చేస్తాను. ఇవి మా అత్తమ్మకైతే మస్తు ఫేవరెట్, ఇష్టం. ఇప్పుడు వస్తుంది, ఎట్లుంటుందో చెప్తుంది అన్నట్టు తిన్నాక.
ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే మా ఆయన మిర్చిలే ఎట్లా నాకు రాకపోతుండే వంట ఫస్ట్, నేను అన్నం కూడా వండనీకి రాకపోతుండే. ఇక మా ఆయన అయితే ఫస్ట్ మా అత్తగారి ఇంటికి వచ్చినాక మిర్చిలే నేర్పించిండు నాకైతే ఎట్లా చేయాలనేది. అందుకే ఇక్కడ కూడా ఫస్ట్ మిర్చిలే చేసుడు స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ఫ్రై అయినాయి. ఇట్లా పచ్చటి వాతావరణంలో వేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం. అందుకే ఇక్కడ ఎందుకు మా పెరటి తోటలనే పెట్టుకొని చేసుకుంటే అయిపోతుంది కానీ ఇక్కడికైతే తీసుకొని వచ్చిన మా ఆయనను. ఇంకో వాయి కూడా వేసుకుంటాను అట్నే. ఇగో పొయ్యి కాడ వేసుకుంటే ఈ బాధ ఉంటుంది. ఏ బాధ అంటే పొయ్యిలో మంట ఊదుడు, ఏమైనా పొగత్తదే మంట చక్కగా మండది. కాకపోతే పొయ్యి మీద వేసుకున్న ఏ వంటనైతే టేస్టీగా ఉంటుంది, అట్నే ఆరోగ్యంగా ఉంటారు. నేనైతే ఎట్టి పరిస్థితులైతే చాలా వరకు ట్రై చేసి పొయ్యి మీద వంట చేయాలని చేస్తాను. ఈ కాలం వాళ్ళకైతే పొయ్యి మీద వంట చేయాలంటే ఎంత బద్ధకమో అసలు ఇక చెప్పలేం మనం. అందుకే నేనైతే ట్రై చేస్తాను చాలా వరకు పొయ్యి మీద వంటలు చేసి చూపెట్టనీకైతే ట్రై చేస్తా. ఇవి ఎంత మంచిగా ఫ్రై అయినాయి మిరపకాయలు అయితే. ఈ టేస్ట్ చూసి చెప్తారు. మీకు ఇష్టం మిర్చిలు అయితే చేసినాయి. కూసో దాని మీద ఎట్టున్నావు తిని చెప్పు. ఆగు తిను.
మస్తున్నది చిన్న, మస్తున్నదిగా. కారం లేదు, ఏం లేదు, మంచి ఇగో మస్తున్నది.
పో తినిపో, అక్కడికి పో.
ఇక మా అత్తమ్మ కూడా తిన్నది, టేస్ట్ ఆమెకి ఇష్టం అని అయితే మిర్చీలు అయితే చేసిన. ఇక మా చిచ్చర పిడిగి అయితే వస్తాడు. ఇక్కడ కూర్చో,
తిన్నాను,
తీసి అది కారం ఉంటుంది.
మంచిగా అనుకుంటే కారం అయితే సూపర్.
ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇక మిర్చీలు అయితే మంచిగా ఉన్నాయట. మా వీడియోస్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you. ఏంటిది
పకోడీ సుద్ధా చేసిన.
పకోడీ కూడా చేసినట్టని లాస్ట్కి మిగిలితే కొంచెం ఉల్లిగడ్డలు కోసి పకోడీ అయితే చేసిన.